అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనందరము కూడా ugadi పండగ రాబోతుంది. 9 ఏప్రిల్ మంగళవారం. ఈసారి అత్యంత మంగళకరం అన్నమాట. ugadi అనగానే సంవత్సరానికి తొలి రోజు. మనకి మన శాస్త్రం సనాతన ధర్మం ప్రకారంగా ఏ విధంగా ప్రారంభం అవుతుంది, ఒక సంవత్సరం ప్రారంభం అవుతుంది అంటే ugadi నుంచి ప్రారంభం అవుతుంది అనమాట. మనం ఎలాగంటే కాలం అనేది ఒక్కసారి వెళ్ళిపోయిందనుకోండి మళ్ళీ రాదు, వచ్చే కాలం మంది కాదు. కాబట్టి కాలాన్ని అతీతం చేసేటువంటి మనలో లేదనమాట. కాలం ఎప్పుడూ కూడా ఏ విధంగా వెళ్తుందో ఆ విధంగా దాన్ని చక్కగా మనం ఉపయోగించుకుంటూ ఉండాలి కాలాన్ని. అదేవిధంగా ఈ ugadi పండగ విశేషంగా మనం అందరం కూడా జరుపుకోవాలి ప్రతి ugadi పండుగ కూడాను. ఆ రోజు ఏమిటంటేనండి, మనకి ఎలాగైతే ఋతువులు ఉంటాయో దక్షిణాయనం ఉత్తరాయణం, సంవత్సరం అనేది రెండు భాగాలుగా విభజించబడుతుంది అనమాట. దక్షిణాయనం ఉత్తరాయణం. అదేవిధంగా ఈ మాసాలుగా విభజించబడతాయి. మాసాలు వారాలుగా వస్తాయి, వారాలు రోజులుగా వస్తాయి. రోజులు అంటే 12కి కాదండి, రాత్రి పగలు కలిస్తే ఒక రోజు. ఒకసారి సూర్యోదయం అయ్యిందంటే మర్నాడు మళ్ళీ చీకటి పడి మళ్ళీ సూర్యోదయం వచ్చినప్పుడు మనకి ఒక రోజు అయిపోయి ఇంకో రోజు ప్రారంభం అవుతుంది అనమాట. అదేవిధంగా రోజులు గంటల కింద విభజించబడ్డాయి, గంటలు నిమిషాల కింద, నిమిషాలు క్షణాల కింద, క్షణాలు ఇంకా ఇంకా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంటాం కదా. ఆ విధంగా మనందరము కూడా మనం ఈ జీవితంలో పుట్టామంటే మన ధర్మం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా మనందరము కూడా ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తూ మనం అందరూ కూడా ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ugadi రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే లేచి అభ్యన్నత స్నానం చేయాలి. అంటే తలకి శరీరానికి నువ్వుల నూనె పెట్టుకుని ఆ రోజు వేన్నీళ్ళతో స్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుని కొత్త బట్టలు ధరించండి. మన తెలుగువారు అందరూ కూడాను ఎక్కువగా దసరాకి, సంక్రాంతికి, ఉగాదికి తప్పకుండా కొత్త బట్టలు ధరిస్తూ ఉంటారనమాట. కొత్త బట్టలు ధరించుకుని ఇంటి దైవం, కులదైవం అనేటువంటిది దేవుడికి దండం పెట్టుకుని ఇంటి పైన మాత్రం ధ్వజాన్ని ఎగరవేయాలన్నమాట. ఇంట్లో అందరూ కలిసి, మీ అందరికీ తెలుసు పచ్చడి గురించి నేను చెప్పను, ఎందువల్లంటే పచ్చడి అందరూ కూడా చేసుకుంటాం కాబట్టి. అదేవిధంగా ఆ పచ్చడి ఏదైతే ఉంటుందో ఆ పచ్చడి ఆ దేవుడి దగ్గర పెట్టుకుని అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇంటి పైన ధ్వజాన్ని ఎగరేయాలన్నమాట. ఇంటింట హనుమ జెండా, అదే మనందరికీ కొండంత అండ. కాబట్టి హాద్ ధ్వజలో ధ్వజాభిరాజై కాందే ముంజ జనీవు ఛాజై. హాద్ ధ్వజ, ఒకానొక రోజునంటండి పాండవులు బాగా కష్టాల్లో ఉండేవారు అనమాట. సో వాళ్ళకి నిత్యము కూడా వాళ్ళు రామాయణం పఠిస్తూ ఉండేవారు. సో ఒకానొక రోజునంట అర్జునుడు ఆ కథంతా వినేసిన తర్వాత అలా కూర్చుని ఒడ్డున కూర్చుని, నది ఒడ్డున కూర్చుని, అసలు రాముడు వానరులతో ఎందుకు వారధి నిర్మించారు, రాముడు చక్కగా బాణం వేసి నిర్మించవచ్చు కదా అని అనుకుంటున్నాడట. వెంటనే ఆంజనేయ స్వామి మరో వేషంలో ప్రత్యక్షమై, నాయనా నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నాలాంటి ఒక్క ముసలి వానరి కూడా ఒక దెబ్బ కొడితే ఇరిగిపోతుంది అది అన్నాడు. అదే నిజమైతే తక్షణమే నా ప్రాణం త్యాగం చేస్తానన్నాడట. సరే అని చెప్పేసి ఇద్దరు ఏకమై అర్జునుడు బాణం వేసి చక్కగా ఒక వారధి కడతాడంటండి. కట్టి ఒక్కసారిగా ఆంజనేయ స్వామి ఒక దెబ్బ కొట్టంగానే మొత్తం కూలిపోద్దంట. మళ్ళీ కడతాడంట, మళ్ళీ కూలిపోద్దంట, మళ్ళీ కడతాడంట. ఇంకా కాదని చెప్పేసి ఇంకా అర్జునుడు నేను ఇంకా నా ప్రాణం త్యాగం చేస్తాను అనుకున్న సమయంలో ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడు రామచంద్రమూర్తి వేరే రూపంలో వచ్చి, మీ ఇద్దరు పోటీ పడ్డారు, చేశారు, బాగానే ఉంది, ఎవరన్నా విట్నెస్ ఉండాలి కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు కట్టు నేను చూస్తా అంటాడంట. అర్జునుడు అంటే లేదు స్వామి లాభం లేదు, నాయన నువ్వు కట్టు అంటాడంట. సరే అప్పుడు అర్జునుడు మళ్ళీ బాణం వేసి కడతాడంట. అప్పుడు ఆంజనేయ స్వామి తోకతో కొట్టాడంట, ఎగిరాడంట. ఒకసారి ఎగిరినా కానీ అది ఇంకా ఎరగలేదు. ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు, సూక్ష్మ రూపం ధరించినటువంటి వారు, మహానుభావుడు చూసి గ్రహించేశారనమాట, ఆ రామచంద్రమూర్తే కృష్ణ పరమాత్ముడు ఇలా వచ్చాడని చెప్పి ఇద్దరు ఆంజనేయ స్వామి అర్జునుడు ఇద్దరు వెళ్ళి ఆ రామచంద్రమూర్తి పాదాల పైన ఆశీర్వచనం తీసుకున్నారనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తారు అర్జునుడికి, నువ్వు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తావో నీ ధ్వజం పైన జెండాపై కపిరాజుగా నేను ఉంటాను అని చెప్తారనమాట. అలా యుద్ధం అంతా ముగింది, అయిపోయింది. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ముందు కృష్ణుడు బండి దిగిపోతాడు. దిగి, నాయనా అర్జున ఇంకేమన్నా ఉన్నాయా బండిలో చూసుకోండి. అర్జునుడు కూడా దిగి వచ్చేసి ఇంకేం లేవు, ఆహా ఒక జెండా ఉంది, అది వానర జెండా, అది నాయనా జెండా మరి తీసేసేయంటే సరే అని చెప్పేసి ఒక్కసారిగా అర్జునుడు ఇలా జెండా తీయంగానేనండి ముక్కలు ముక్కలు అయిపోద్దంట ఆయన యొక్క వాహనం అంతా కూడాను. అంటే ఎన్నో బాణాలు కొట్టి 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 ఉండగా కూడా ఏమీ అవ్వలేదు. ఎందువల్లంటే హార్ద ధ్వజదో ధ్వజాభిరాజై, జెండాపై కపిరాజుగా ఆంజనేయ స్వామి ఉన్నారు కాబట్టి ఏమీ అవ్వలేదన్నమాట. కాబట్టి మనందరము కూడా మన ఇంటి పైన మన గృహమునందు రెప్ప రెప్పలాడే కాషాయ రంగులో ఉన్న ఆంజనేయ స్వామి చిత్రం ఉన్నటువంటి ఆ జెండాని మన ఇంటిపైన ఎగరేసి, మన రామ్ రాజ్యం ఛానల్ వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే, మీ అందరూ కూడా ఇంటిలో పాతి ఆ జెండాని ఇంటిపైన ఎగరేసి ఒక selfie ఫోటో తీసి మనకి ఈ నెంబర్కి పంపినట్లయితే 7729969299 ఈ నెంబర్కి మీరు వాట్సప్ పంపించినట్లయితే దాంట్లో కొంతమందికి ఎవరైతే అద్భుతంగా సుందరంగా ఆ యొక్క జెండాని ఎగరేస్తూ ఉంటారో, అంటే జెండాతో పాటు మనం అందరం కూడా నిలబడి ఆర్తితో భక్తితో ఎవరైతే చేస్తారో వాళ్ళల్లో the best of the best select చేసి వాళ్ళకు ఒక బహుమతి కూడా ఇద్దామని మన రామరాజ్యం ఛానల్ ఈ టీవీ వాళ్ళు నిర్వహించుకోవడం కూడా జరిగిందనమాట. కాబట్టి ఈ ugadi పండగ ఇంటింటా హనుమ జెండా, అదే మనందరికీ కొండంత అండ. ముందుగా మీ అందరికీ కూడా ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.